అందరికీ నమస్కారం. నా పేరు Suneel Pallavi. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఈరోజు చంద్రగ్రహణం మీ అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఈ వీడియో నేను చేయడానికి కూడా కారణం ఈ చంద్రగ్రహణం గురించి చేస్తున్నాను. ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే, కానీ నాకు తెలిసింది నేను చెప్తున్నాను. ఈరోజు ప్రతి ఒక్కరూ ఈరోజు తలస్నానం చేసి ప్రతి ఒక్కరూ ఇంట్లో దర్భ నల్లేరు ఇంటి ముందర వేసుకోవాలి. అలాగే మీకు దేవుడి దగ్గర కూడా వేసుకుంటే చాలా మంచిది. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలుసో తెలీదు, నాకైతే తెలీదు. కాకపోతే పెద్దవాళ్ళు చెప్పినారు ఈరోజు నాకు, అందుకని మీకు నేను తెలియజేస్తున్నాను. ఒకవేళ నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. ఈరోజు నాకు తెలిసింది నేను చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ ఈరోజు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నవారు, అలాగే చేసుకోని వారికి ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. కాకపోతే ఈ వీడియో ప్రతి ఒక్కరు చూస్తారు, కొంతమంది చూడరు, కానీ నేను దానికి ఏం బాధపడను. కానీ ఈ వీడియో చాలా మందికి మీరు షేర్ చేయాలి, అలాగే కామెంట్ కూడా నాకు చేయండి. నేను ఆ కామెంట్ చూడాలి అని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఈరోజు 8 గంటలకు ప్రతి ఒక్కరూ ఇంటి లోపలికి వెళ్ళండి, దయచేసి వెళ్ళండి ఈ ఒక్కరోజు. ఎందుకంటే ఈ చంద్రగ్రహణం అనేది కొంతమందికి కలిసి వస్తుంది అంటున్నారు, కొంతమందికి కలిసి రాదు అని అంటున్నారు. ఇందులో కొంతమంది కలిసి వచ్చే వాళ్ళకి నేను అది చెప్పలేను, అలాగే కలిసి రాని వాళ్ళకి నేను చెప్పలేను. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఒక్క రోజుని కేర్ తీసుకోండి. ఎందుకంటే మీకు నేను మీకంటే పెద్ద అయితే మీకు అన్నలా చెప్తున్నాను, లేదు మీకంటే చిన్నగానైతే ఒక తమ్ముడిలాగా చెప్తున్నాను. కాబట్టి ఈ ఒక్కరోజు మీరు అందరూ దయచేసి నా మాట వినండి. సో మీరందరూ బాగుంటేనే నేను బాగుంటాను. ఎందుకంటే మీరందరూ నా ఛానల్ని సపోర్ట్ చేశారు కాబట్టి, నాకు ఎంతో సాయం చేశారు కాబట్టి మీకు ఈరోజు నేను చెప్తున్నాను. దయచేసి ఈ ఒక్కరోజు ప్రతి ఒక్కరూ నా మాట కాదనుకుంటా 8 గంటల లోపల ప్రతి పని పూర్తి చేసేసుకొని ఇంటి లోపల ఉండాలని నేను మరి మరి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ గ్రహణం సమయం వచ్చి రాత్రి 9 నుంచి ఉదయం 2 గంటల వరకు ఉంటుంది. దీని ప్రభావం ఎంత చూపిస్తుందో అనేది నేను ఖచ్చితంగా చెప్పలేను. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలని నేను మరీ మరీ కోరుకుంటూ ఈ వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. కాబట్టి ఈ వీడియోని ఒక 10 మందికైనా, లేదు మీకు తోచిన వారికైనా దీన్ని షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ, చేసుకునే వాళ్ళందరికీ నేను రుణపడి ఉంటాను. కాబట్టి మీరు ఇదే విధంగా సపోర్ట్ చేస్తే మీ ఆదరణతో నేను ఇంకా చాలా వీడియోలు మీకు అప్లోడ్ చేస్తాను. కాబట్టి మీరు బాగుండాలి, అలాగే నేను బాగుండాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ బాగుండాలని కోరుకుంటూ మీ Suneel Pallavi. అందరికీ చాలా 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 thanks. అందరూ జాగ్రత్తగా ఉండాలని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. Thank you all అందరికీ.